Hi friends, నా పేరు Vijay, Vijay Prerana motivational channel. మీ twenties లో మీ జీవితం ఎలా ఉండాలి ఆలోచన మీలో వస్తుందా? మీరు మోటివేషన్లో ఉండాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. పూర్తిగా చూడండి, వీడియోని మిస్ అవ్వద్దు. మీ జీవితాన్ని పూర్తిగా మార్చే ఫైవ్ పవర్ఫుల్ టిప్స్ గురించి చూద్దాం.
టిప్ నెంబర్ వన్, స్పష్టంగా మీ లక్ష్యం ఎంచుకోండి. మనం twenties లో ఉండగా చాలా అవకాశాలు వస్తుంటాయి, కానీ స్పష్టమైన దారి తప్పితే మోటివేషన్ తక్కువ అవుతుంది. మీరు ఏం కావాలనుకుంటున్నారో, ఏ దిశలో వెళ్ళాలనుకుంటున్నారో స్పష్టమైన నిర్ణయం తీసుకోండి. ఉదాహరణకి, నేను ఇరవై ఐదు సంవత్సరాలకి బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను లేదా జాబ్ చేయాలనుకుంటున్నాను. ఇలా క్లీన్ గోల్ పెట్టుకోండి. టిప్ నెంబర్ టూ, టైం వృధా చేయొద్దు. ప్రతి నిమిషం ఖరీదైనదే. మనకు twenties లో చాలా టైం ఉంది అనిపించవచ్చు, కానీ అదే టైం మన జీవితాన్ని సెటిల్ చేసే గోల్డెన్ పీరియడ్గా మనం భావిస్తాం. స్మార్ట్గా ప్లాన్ చేసుకుంటే మన ఫ్యూచర్ మన చేతుల్లోనే ఉంటుంది. టిప్ నెంబర్ త్రీ, సత్యం నేర్చుకుంటూ ఉండండి. మీకు మోటివేషన్ ఉండాలి అంటే కొత్త విషయాలు నేర్చుకోండి, పుస్తకాలు చదవండి, నెట్లో అప్డేట్ అవ్వండి. మీరు నేర్చుకున్న ప్రతి ఒక్క చిన్న స్కిల్ రేపటి మీ విజయానికి చాలా అంటే చాలా ఉపయోగపడుతుందని, బహుశా మీ జీవితం మారే పీరియడ్ కూడా అదే. టిప్ నెంబర్ ఫోర్, మీ చుట్టూ ఉన్న వాళ్ళని జాగ్రత్తగా ఎంచుకోండి. నెగిటివ్ పీపుల్ కంటే మిమ్మల్ని బాగా ఎంకరేజ్ చేసే వాళ్ళతో టైం స్పెండ్ చేయండి. మీరు ఎక్కువ ఎవరితో టైం స్పెండ్ చేస్తున్నారు అనేది మీ మైండ్ సెట్ని రీడైరెక్ట్ చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్. టిప్ నెంబర్ ఫైవ్, మీ మైండ్ సెట్ని డెవలప్ చేయండి, ఫిజికల్గా అండ్ మెంటల్ హెల్త్. జిమ్కి వెళ్ళండి, ధ్యానం చేయండి, రోజు ఓ పదిహేను నిమిషాలు మైండ్ సెట్ చేయండి. మీ మైండ్ సెట్ స్ట్రాంగ్గా ఉంటే ఎంతటి స్ట్రగుల్నైనా ఫేస్ చేయగలరు. మోటివేషన్లో ఉండాలి అంటే మెంటల్ హెల్త్ చాలా ఇంపార్టెంట్. ఇవి మిర్చి కాఫీలా కాకుండా మీ జీవితంలో, నిజమైన జీవితంలో బాగా పనిచేసే టిప్స్. మీ twenties లో బాగా ప్లాన్ చేసుకోండి. thirties లో మీరు ఇంట్లో ఉండరు, టాప్లో ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి పంపండి, వాళ్ళ జీవితం కూడా మార్చే ప్రయత్నం చేయండి.